పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అన్న, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇక తెలుసు కదా ఓజీ. సో సుజిత్ కుమార్ డైరెక్షన్లో ఈ మూవీ అయితే పడబోతుంది. ఈ మూవీలో దాదాపుగా అయితే లాస్ట్ క్లైమాక్స్లో సాహో ఓజీ క్రాస్ ఓవర్ జరగబోతుంది. అసలు సాహో ఎందుకు వస్తారు, అసలు ఎందుకు ఇలా యూజ్ చేస్తారంటే ఇది ఒక యూనివర్సల్. సో మొత్తానికైతే సుజిత్ మాత్రం ఒక ఫ్యాన్ బాయ్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో డైరెక్ట్ చేస్తూ, అదేవిధంగా ఈ మూవీకి ఇండైరెక్ట్గా ఓజీకి సంబంధించి సాహోకి లింక్ పెట్టేసి దాదాపుగా ఈ మూవీని పాన్ ఇండియా అంటే నిజమైన పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిస్తున్నాడంటే ఇది ఒక ఫ్యాన్ బాయ్ కళ. అంటే ఈ సినిమాని గుర్తుపెట్టుకోండి, ప్రభాస్ అన్నకున్న పాన్ ఇండియా మార్కెట్, అదేవిధంగా టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్న ప్రజెంట్ క్రేజ్, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఆయన బీజేపీలో దాదాపుగా ఆల్మోస్ట్ కీలకమైన వ్యక్తిగా మారిపోయాడు ఇండియా లెవెల్లో. ఇప్పుడు ఓజీ పడితే ఏ రేంజ్లో కలెక్షన్ వస్తాయో, డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తాయో మీ ఊహలకి ఇమాజిన్లో పెట్టేస్తున్నా. ఇక ఈ సినిమాకి దాదాపుగా బద్రీ మూవీలో పాడిన రమణ గోగుల గారు అయితే సాంగ్ అయితే ఇస్తున్నారంట. ఆయన సాంగ్ పాడారంటే మాత్రం ఖచ్చితంగా మెలోడీస్ ఖచ్చితంగా వేరే లెవెల్లో ఉంటాయి. సో తమన్ గారు అయితే ఈ సినిమాకు సంగీతం అయితే అందిస్తున్నారు. బీజిఎం మాత్రం అల్లడించేస్తాడు భయ్యా, థియేటర్లన్నీ తగలబడిపోతాయంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఇక ప్రభాసన మార్కెట్ తెలుసు కదా, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ స్టార్ ప్రభాసన. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ మూవీ ఒక హిస్టారికల్ లా నిలబడిపోతుంది. సో డైనోసార్స్ అన్నీ కలిసి ఒక్కటే సినిమాలో ఒకటే ఫ్రేమ్లో చూడడం అంటే మనకు ఓజీలోనే. ఖచ్చితంగా ఈ క్రాస్ ఓవర్ మాత్రం చరిత్రలో ఒక మైల్ స్టోన్గా నిలబడిపోతుందంటే మీరు నమ్ముతారో లేదో కానీ నేను మాత్రం పక్కాగా ఈ movie day one K five hundred crores ఖచ్చితంగా కొడుతుంది, డే టూకి థౌజండ్ క్రోర్స్ కొడుతుంది అనుకుంటున్నాను. సో ఈ మూవీ డే వన్ కలెక్షన్స్ ఎంత కొట్టవచ్చు అని అనుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.